ఎలా ఉంటది? కుక్కర్లో అన్నం ఉడికిస్తారు. ఈ పాను నల్లగా ఉంటది, కుక్కర్ తెల్లగా ఉంటది. తెల్లగా ఉన్న కుక్కర్ వైపు చూసి పాను అందంట, I love you అందంట. ఏమంది? I love you అంట.
ఏది? ఫాన్. అప్పుడు కుక్కర్ అందంట, ఛీ దరిద్రాల, నల్లగా ఉంటావు నువ్వు, నాకు I love చెప్తావా అందంట. నాకు I love చెప్తావంటే అప్పుడు ఫాన్ అందంట, చచ్చినోడా ఎందుకు వేసారా విజిల్ అందంట. దేవునికి స్తోత్రం. చచ్చినోడా ఎందుకు వేసా విజులు, అందుకే నేను I love చెప్పాను అందంట. దేవునికి స్తోత్రం. అర్థమైంది మీకు? దేవుని స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. నవ్వటం యోగం, నవ్వటం యోగం, నవ్వటం యోగం, నవ్వించటం భోగం, నవ్వలేకపోవటం రోగం. నవ్వు చాలా మంచిది. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. గట్టిగా స్తోత్రం, దేవునికి స్తోత్రం. నవ్వాలి, నవ్వాలి. చూడండి, చాలా మంది నవ్వులేదండి. నవ్వు చాలా అవసరం. కొంతమంది నవ్వు చిరునవ్వు నవ్వుతారు, కొంతమంది పక్కా పక్క నవ్వుతారు. నవ్వితే కడుపు కదలాలి. నవ్వితే కడుపు కదిలింది అనుకోండి, అది యథార్థంగా నవ్వు. పై పైన నవ్వు ఏంటి అట్లాగా ఉంటుంది అంటే చిరునవ్వు, అది వేరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక ఆయన రాశాడు వేదాలు గారు ఏమని? నవ్వండి నవ్వండి మనసారా నవ్వండి. దేవుడి స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. అందుకే యెహోవా కొరకు ఎదురు చూచువారు ఏ బలం పొందుతారు? నాలుగు మాటలు చెప్పి నేను వాక్యం ముగిస్తా. దీనిలో నాలుగు మాటలను జాగ్రత్తగా వినాలి. ఒకటి, యెహోవా కొరకు ఏం చేయాలి? ఎదురు చూడాలి, ఎదురు చూడాలి. దేవునికి స్తోత్రం. ఒకటి, యెహోవా కొరకు ఏం చేయాలి? ఎదురు చూడాలి. కొత్తగా పెళ్ళైన భార్య భర్త కోసం ఏం చేస్తుంది?
చెప్పాలి. మాకు విశ్వాసం ఉన్నాడు, పెళ్ళయ్యి వాళ్ళకి ఇప్పుడు 20 ఏళ్ళు అవుతుంది. ఈ రోజు కూడా సాయంత్రం వెళ్తా వెళ్తా భార్యకి స్వీట్ తీసుకెళ్తాడు. ప్రతిరోజు స్వీట్ తీసుకెళ్తాడు ఆమెకి. ఆమె చక్కగా రెడీ అయ్యి ఆ స్వీట్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది గుమ్మంలో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పొద్దున్నే బ్రాహ్మలో కిరణ బ్రాహ్మణులు ఎవరైనా బ్రాహ్మణ స్త్రీ అంత దంసప్పేనా చెప్పాలి అంటే గోటం. దేవునికి స్తోత్రం. గొట్టం రాజులే. హల్లెలూయా. గట్టిగా చెప్పాలి. బ్రాహ్మణ స్త్రీలు, బ్రాహ్మణ స్త్రీలు పొద్దున్న లేచి చీకటితో భర్త కాళ్ళకి ఏం పెట్టుకుంటారు? దండం పెట్టుకుని మంగళసూత్రం అత్తుకుని బయటకు వస్తారంట. మరి మనాళ్ళు
స్త్రీలు మన ఉన్నారా? కాళ్ళు ఈడ్చి పడేస్తారు.
దేవునికి స్తోత్రం. ఉన్నారా మనోళ్ళు? ఉన్నారా? ఒక్కరు చూపించండి, నేను వాళ్ళకి 10,000 బహుమతి ఇస్తాం. దేవునికి స్తోత్రం. ఎందుకంటే మనోళ్ళ సాంప్రదాయం అది కాదు కాబట్టి, వాళ్ళ సాంప్రదాయం అది. చాలా మంది గమనించండి, ఎప్పుడు కూడా భార్యాభర్త మీద ఉన్నటువంటి ఆ కమిట్మెంట్ అలా
కోసం ఏం చేస్తుంది? ఎదురు చూస్తుంది. జాగ్రత్తగా గమనించండి, ఎదురు ఎదురు చూస్తుంది. ఎందుకంటే ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు వస్తాడా. ఇక ఆమెకి ఎవరు
కనపడరు కళ్ళకి. ఎవరు కనపడతారు? హస్బెండ్. ఏ బెండు?
హస్బెండ్.
హస్బెండ్. వాడు చల్లని దయగల మన తండ్రి
సంకటము.
సవరించు అడో చల్లని దయగల ఆయన చేసిన ఉపకారములలో ఆయన చేసిన అది నా ప్రాణమా యేసు ప్రభుని స్తుతించుమా, నా ప్రాణమా యేసు ప్రభుని. కొట్టాలి. చప్పలు కొడదాం, చప్పలు కొడదాం. రాజగోసు త్వరలో వచ్చును, నీ పాపములకు తీర్పు తీర్చును. రాజగోసు త్వరలో. కోనేటి దగ్గర ఉన్న ఒక అతను, బెతస్తా కోనేటి దగ్గర ఎన్ని ఏళ్ళు అంటున్నాడు? అమ్మా చెప్పాలి. 38 ఏళ్ల నుండి ఉన్నాడు. ఎక్కడ? ఏ కోనేరు? ఆడు సీట్ రిజర్వేషన్ చేసుకున్నాడు. సీటు రిజర్వేషన్ చేసుకున్నాడు. 5 మంటపాల్లో ఒక మంటపం వాడిదే. దేవునికి స్తోత్రం. 5 మంటపాల్లో ఒక మంటపం వాడిదేక. మోస్ట్ సీనియర్ ఆ సంఘంలో వాడు. దేవుడి స్తోత్రం. రిజర్వేషన్ చేసుకున్నాడు. ఎన్నేళ్ళు మట్టున్నాడు? 38 ఏళ్ల నుండి. అమ్మా వినండి, మోగులూరాయ్ గారి సహవాసం కానీ ఇక్కడ మనసు ఎవరైనా సరే 30 ఏళ్ల మట్టి గుడికి వచ్చేవాళ్ళు చేస్తండి. 30 ఏళ్ళ నుండి వచ్చేవాళ్ళు. నీకు 30 ఏళ్ళు లేవులేమ్మా, చేయొద్దు. ఎవరన్నా ఈయనరా? ఎవరన్నా 30 ఏళ్ళ నుండి వచ్చేవాళ్ళు గుడికి అంటే లేరు. కానీ ఈడు ఎన్ని ఏళ్ళు చెప్పాలి? 38 ఏళ్ల నుండి అక్కడే ఉన్నాడు. దేవుని స్తోత్రం. గట్టి చెప్పాలి హల్లెలూయా. బా, వాడు ఎదురు చూస్తున్నాడు లేదా? ఎవరి కోసం? దేవుని కోసం ఎదురు చూస్తున్నాడు.
ఈరోజు చాలా మంది గమనించండి, మా ఆయన ఎదురు చూడాలి. దాన్ని ఏమంటారు బైబిల్లో? నిరీక్షణ అంటారు. ఏమంటారు? నిరీక్షణ అంటే ఎదురు చూడటం, దాన్నే కనిపెట్టుట. చాలా మంది గమనించండి, ఎదురు చూసే అనుభవాలు ఉండాలి. ఈ 3 దినాల్లో కానీ దేవుడు నాతో ఏం మాట్లాడతాడో, ఏ దర్శనం వస్తుందో, ఏ కార్యాలు చేస్తాడో మనం ఏం చేయాలి? ఎదురు చూడాలి. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సమయం అన్నిటికంటే గొప్పదండి అమ్మ. టైం చాలా గొప్పది. కొన్ని విషయాలు చెప్పి ప్రార్థన చేస్తానండి.
జాగ్రత్తగా గమనించండి. దినములు చెడ్డవి కనుక
పోనీకేం చేయాలి? సజ్జునగం చేస్తుంది. అజ్ఞానుల వలె కాక జ్ఞానులుగా నడుచుకోండి అన్నాడు. సమయాన్ని ఏం చేయాలి మనం? ఇదే టైంలో సిటీలో వాక్యం చెప్తే ఏం చేస్తారు? మిమ్మల్ని మమ్మల్ని తోలుకెళ్ళిపోతారు. ఎక్కడికి? ఇది అరణ్యములో. బైబిల్లో అరణ్యాలు ఎన్ని ఉన్నాయి? అరణ్యాలు ఎన్ని ఉన్నాయి బైబిల్లో? 12 అరణ్యాలు ఉన్నాయి. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఎన్ని? 12 అరణ్యాలు ఉన్నాయి. ఇశ్రాయేలు యాత్ర అంతా అరణ్య యాత్ర, యెహోషువ యాత్ర అంతా సిటీ యాత్ర. దేవుని
చెప్పండి గట్టిగా. హల్లెలూయా.
ఇశ్రాయేలుది అరణ్య యాత్ర. ఎన్గేది అరణ్యం? ఇంకా షూరు అరణ్యం, బెయేర్షెబా అరణ్యం, ఇలా 12 అయ్యారు. 12 ఉన్నాయి అరణ్యాలు ఉన్నాయి. యెహోషువ 31 పట్టణాలు జయించాడు. పట్టణాల సేవ యెహోషువది, అరణ్య సేవ మోషేది. టయాన్ని వారు సజ్జనం చేసుకున్నారు. జాగ్రత్తగా గమనించండి. టైం మన చాలా టైం చాలా గొప్పది అమ్మాయిను. ఒక సంవత్సరం టైం విలువ, ఒక సంవత్సరం టైం విలువ ఎవరు తెలిసి చెప్పండి? ఎవరు తెలుస్తుంది? 10th class తప్పినోడికి. ఎవరికి? 10th class తప్పినోడికి మళ్ళీ సంవత్సరం దాకా పరీక్ష రాసే పనే లేదు. ఆ సంవత్సరం విలువ వాడికి తెలిసిద్ది. జాగ్రత్తగా గమనించండి. ఒక నెల రోజు విలువ ఎవరు తెలిసిద్ది?
8 నెలలు పుట్టిన తల్లికి తెలిసిద్ది. 9వ నెలలో పుట్టినా పర్లా, 7 నెలల్లో పుట్టినా పర్లేదు, కానీ 8వ నెలలో పుట్టిన వాడిని బాక్స్లో పెట్టాలి. ఆడు బతుకుతాడో లేదు ఎవరికే తెలియదు. దేవుడు స్తోత్రం. ఆ తల్లికి తెలిసిద్ది ఆ ఒక్క నెల విలువేంటో. ఏంటంటే జాగ్రత్త, సీరియల్ చెప్తా మీకు. సంవత్సరం విలువ తెలిసేది ఎవరికి? 10th class తప్పినవాడికి. నెల విలువ ఆ తల్లికి. ఒక వారం విలువ, ఒక్క వారం విలువ ఎవరు తెలుస్తుందంటే ఒక నిజమైన విశ్వాసి తెలిస్తే వారం విలువ. ఒక్క ఆదివారం పోగొట్టుకుంటే అరే ఏ వాక్యం పోయిందో, ఆశీర్వాదాలు పోగొట్టుకున్నా అని చెప్పి చాలా వేదన పడేది ఎవరంటే విశ్వాసి. గట్టిగా స్తోత్రం చెప్పాలి. ఒక వారం ఆదివారం మానేస్తే పక్షిలాగా అల్లాడిపోయే వాళ్ళు చాలా మంది ఉంటారు. అయ్యో ఈ రోజు నేను మందిరానికి వెళ్ళలేకపోయానని. ఆ వారం విలువ ఆ విశ్వాసికి తెలుసు. తర్వాత నాలుగోది, ఒక్క రోజు విలువ. ఒక్క రోజు విలువ ఎవరు తెలుసు తెలుసా? పత్రికలు నడిపే వాళ్ళకి. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి, ఇలా పత్రికలు సర్క్యులేషన్, ఒక్కరోజు సర్క్యులేషన్ ఆగిపోతే ఎంత నష్టమో ధర్నా సన్మేళ జరిగినప్పుడు వాళ్ళకి తెలిసిన ఒక్క రోజు విలువేంటో, ఆదాయం పోతే. దేవుడు స్తోత్రం చెప్పాలి. ఇప్పుడు ఎన్ని చెప్పాను మీకు? ఒక సంవత్సరం, ఒక నెల, ఒక వారం, ఒక రోజు. ఒక్క గంట విలువ. ఒక్క గంట విలువ చేస్తారంటే హార్ట్ పేషెంట్లకి ఆ గంటలో తీసుకురాకపోతే ఈయన పోయేవాడండి అంటారు. దేవుడు స్తోత్రం చెప్పాలి. ఆ గంటే గోల్డెన్ అవర్. ఎవరండి? Golden hour. ఈ గోల్డెన్ అవర్ సద్వినియోగం చేసుకున్నాడు కాబట్టి వీడు గంటలో బతికాడు. గట్టిగా స్తోత్రం చెప్పాలి. అందుకనే హార్ట్ పేషెంట్ని డాక్టర్ చెప్తాడు గంట ముందు చూస్తున్నాడు. అందుకే అంబులెన్స్ వెళ్తున్నప్పుడు మన దారి ఇవ్వాలి, అడ్డంగా నిలబడి ఆడేం చేస్తానకూడదు. దేవుడు స్తోత్రం చెప్పాలి. ఆడ గుద్దేసినా కేసు లేదు ఇక. Praise lord. గంట విలువ తెలుసుకుంటాడు. ఇక ఎన్ని చెప్పాను? అవి చెప్పేసానా? సంవత్సరము, నెల, వారం, రోజు, గంట. ఒక సెకండ్ విలువ. ఒక సెకండ్ విలువ ఎంత తెలుసా? గొప్ప తెలుసా? రోడ్డు మీద నడుస్తున్నాడు ఒక మనిషి, లారీ వచ్చింది, గుద్దపోయింది, గుద్దేసేదే, కానీ చేయబడ్డ అబ్బాయి లాగేశాడు. ఆ సెకండ్లో లాక్కపోతే వాడు ఏమయ్యాడు? ఒక్క సెకండ్లో నీ ప్రాణం కాపాడిందంటారు. దేవుడి స్తోత్రం. ఆ సెకండ్ విలువ వాడికి తెలిసిద్ది. గట్టిగా దేవుడి స్తోత్రం చెప్పాలి.
అందుకే అన్నిటికంటే విలువైనది సమయం. దేవుడు స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. గమనించారా? అందుకే ఇది ఏ సమయంబు రండి యేసుని చేరండి, ఇక సమయము లేదండి రండి రక్షణ పొందండి. ఇది ఏ సమయంబు రండి యేసుని రండి, ఇక సమయములే యేసుని చేరండి. పాపులకు పాట ఉందండి. దేవుడు స్తోత్రం. హల్లెలూయా. గట్టి స్తోత్రం చెప్పాలండి. నాన్న బాగా ఇస్తున్నారు వాయిద్యాలు. నా ప్రసంగం అయిన దాకా తీర్మానం చేయండి. ప్రసంగం అయిన దాకా తీర్మానం చేయండి కదలనని. ఎందుకంటే మీరు మహా అందరి వాక్యాలు విన్న మేధావులు మీరు. దేవుడు స్తోత్రం చెప్పాలి గట్టిగా. హల్లెలూయా. గట్టి దేవుడు స్తోత్రం చెబుదామండి. గట్టి చప్పట్లు కొట్టండి. చప్పట్లు ఎంత కొడితే అంత హార్ట్ బాగా పనిచేస్తుందంట. హార్ట్ బాగా పనిచేయాలంటే ఏం చేయాలి? చప్పట్లు కొడితే ఇంటికి వెళ్ళి కొట్టబాకండి. దేవుడు స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా అని చెప్పే ప్రతిదానికి ఏముంది? నిద్రపోవటానికి సమయం ఉంది. ప్రసంగి 3 అంటాడు, తింటానికి సమయం ఉంది, ఏడుస్తాకి సమయం ఉంది, నాటుతా సమయం ఉంది, కడతాకి సమయం ఉంది, పడగొడతాకి సమయం ఉంది, కోగిలించుకుంటా సమయం ఉంది, మాంటానికి సమయం ఉంది, అన్నిటికీ ఉంది. దేవునికి స్తోత్రం. నిద్రపోతా కూడా ఏముంది? సమయం. ఇప్పుడు చూడండి, మనకి ఎవరు ఒక్కసారి నవ్వమ్మా, ఒక్కసారి నవ్వమ్మా, స్మైల్ ప్లీజ్ అమ్మా అనేది ఎవరు? ఫోటోగ్రాఫరు. వీళ్ళిద్దరేనండి. దేవునికి స్తోత్రం. గట్టిగా హల్లెలూయా. పైకి రమ్మనేది వాళ్ళే. నవ్వు చాలా నిజంగా ఎన్ని మిన్నాలు. దేవుడి స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. మానవ జీవితంలో నవ్వు చాలా అవసరం. మా సంఘంలో బాగా నవ్విస్తాను నేను. అంటే ఇక్కడ బయట.